రాత్రికాల ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వ సృష్టికర్త అయిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ పరిశుద్ధమైన శక్తిగల ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. సమస్త దేవతల కంటే మహాత్యం కలిగిన దేవుడవు, ఆరాధనలకు యోగ్యుడవు తండ్రి, అద్భుతములు చెయ్యు దేవుడవు, ఆశ్చర్య కార్యములను జరిగించు దేవుడవు, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు తండ్రి. ఆకాశం మహాకాశం పట్టజాలని దేవుడవు, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠమని సెలవిచ్చిన దేవుడవు. అయ్యా, మీ గొప్పతనాన్ని బట్టి, మీ శక్తిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మీరు ఎంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్న మమ్ములను మీరు దృష్టించినారు దేవా. మా ఎడల శ్రద్ధ చూపారు తండ్రి. మమ్మును పాపం నుండి రక్షించాలని మీరు పాపిగా మారినారు దేవా. అయ్యా, ఒకప్పుడు మా జీవితములు చూస్తే గొర్రెల వలె ఈ లోకంలో దారి తప్పిపోయి మాకిష్టమైన మార్గములో మేము జీవిస్తూ పాపానికి చెడుకు దాసులుగా బ్రతుకుతున్న మమ్ములను మీరు కనికరించినారు దేవా. మా పాపములు దోషముల చేత మా అతిక్రమములను బట్టి మేము నిత్య నరకానికి ఆహుతి కావడం మీకిష్టం లేక మా నిమిత్తమై మా పాప భారాన్ని మీరు భరించినారు దేవా. మా కొరకై ఆ కలవరి శిలువలో మీకున్న రక్తాన్నంతా దారదారలుగా కార్చినారు. అయ్యా, మీరు కార్చిన అమూల్యమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిశుద్ధుల గుంపులో మమ్మను చేర్చినారు దేవా. మిమ్మును సేవించే జనాంగంలో మమ్మను ఏర్పాటు చేసుకున్నారు. అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి సజీవులంగా చేరి సజీవుడమైన మిమ్ములను స్తుతించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు. అయ్యా, ఈ దినమున మేము సజీవులమై నిన్ను స్తుతించుచుండగా మీరే మా స్తుతుల మీద ఆసీనుడుగా ఉండండి దేవా. అయ్యా, మీరు మా పట్ల చేసిన మేలులు ఉపకారములను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. దేవా, మేమేమై ఉన్నామో అది కేవలం మీ కృపను బట్టే తండ్రి. అయ్యా, ఇంతవరకు మా కంఠంలో ఊపిరి నుంచారు దేవా. మీ సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము తండ్రి. ఈనాడు సంతోషంతో కుటుంబంతో మా పనులు చేసుకుంటూ మూడు పూటల తింటున్నామంటే అది కేవలం మీ ఉచితమైన కృప వలననే ప్రవ్వా. అయ్యా, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మీరే మాకు తోడుగా ఉండండి దేవా. మా మొరలను మీరు ఆలకించండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధల నుండి మమ్మను రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. జీవము గల దేవుడోగా మా మధ్య మీరుండండి దేవా. అయ్యా మమ్మను ఆశీర్వదించండి దేవా. మా శత్రువులను, పగవారిని వెళ్ళగొట్టండి దేవా. ప్రతి అనారోగ్యం నుండి మమ్మను స్వస్థపరచమని, బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మేము చేసే పనులలో, వ్యాపారాలలో, చేతి కష్టంలో మీరే మమ్మను హెచ్చించండి దేవా. అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి కీడును తప్పించే దేవుడోగా, నిత్యము మీ కనుపాప వలె మమ్మను కాపాడే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతటిలో దేవా మీరు మాకు తోడుగా ఉన్నారు తండ్రి. మా మార్గముల మీద వెలుగును ప్రకాశింప చేశారు దేవా. అయ్యా మీరు మమ్మను సురక్షితంగా కాపాడినారు తండ్రి. అయ్యా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించారు దేవా. మమ్మను విడువక ఎడబాయక రక్షించిన ప్రేమామయుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారిలో ఉండే బాధలను, కష్టాలను, భయాలను, దిగులును సంపూర్ణంగా దూరపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు నిందల గుండా, అవమానాల గుండా వెళ్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా ఎందరైతే మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నారో అట్టి వారందరికీ మీరే కృప చూపించండి తండ్రి. అయ్యా దిగులును, బాధలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. అయ్యా మేము పిలువగా మాకు ఉత్తరమిచ్చే దేవుడో తండ్రి. మేము మొరపెట్టగా నేనున్నాను నా బిడ్డ అని పలికే దేవుడో తండ్రి. అంత గొప్ప దేవా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా ఈ రాత్రికాల సమయంలో ఆర్థిక ఇబ్బందులను బట్టి కన్నీరు కారుస్తున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారు చేసే పనులలో ఎంతగానో కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, కానీ తగిన ప్రతిఫలం రాని వారిగా ఉంటున్నారు దేవా. అయ్యా వారి కుటుంబాలలో ఎన్నో అక్కరలు, కొరతలు ఉన్నాయని, లేమిడి బీదరికం ఉందని బిడ్డలు ఎంతో దుఃఖిస్తుండగా ప్రతి ఒక్కరిని మీరు ఓదార్చండి దేవా. ప్రియుల కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. ఈనాడు వచ్చిన డబ్బంతా చిరిగిన సంచిలో వేసినట్లుగా ఏదో ఒక రూపంలో ఖర్చు అవుతుందని బిడ్డలు కన్నీరు కారుస్తున్నారు, రోదిస్తున్నారు దేవా. అయ్యా వారి ప్రతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. వరుస ఓటముల నుండి బిడ్డల్ని లేవనెత్తండి దేవా. నీ బిడ్డల్ని ప్రతి పనిలో కూడా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా రానున్న దినాలలో ప్రియుల కష్టార్జితాన్నంతటినీ గొప్పగా దీవించండి. నీతిమంతుల కష్టార్జితమును ఆశీర్వదించే దేవుడవు, వారిని అభివృద్ధి పరిచే దేవుడవు, వారికి క్షేమమును దయచేయు వాడవు. దయచేసి బిడ్డలందరికీ వారి వారి పనులలో నూరంతల ఫలములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా మీ కృప కొరకు కనిపెట్టుకొని ఉంటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా.
అయ్యా, ఎందరైతే కుటుంబంలో రక్షణ లేక బాధపడుచున్నారో అట్టి బిడ్డల కుటుంబాలను రక్షణలోకి నడిపించండి దేవా. ప్రతి కుటుంబ సభ్యునికి రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు దూరపరచండి తండ్రి. మీ సొంత సమయంలో చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎందరైతే ఉద్యోగ ప్రయత్నం చేసి విఫలమయ్యి బాధపడుచున్నారో, ఆశలు కోల్పోయిన స్థితిలో ఉండి కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డలతో మీరు మాట్లాడండి దేవా. అపజయాలను విజయాలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారంలో నష్టాలొచ్చి బాధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా అనారోగ్యాలతో వ్యాధులతో బాధపడుచున్నారో అలాంటి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి దేవా. రకరకాల రోగాలతో పడకలకే పరిమితమయ్యి లేవలేని స్థితిలో ఉంటున్నారు దేవా. అయ్యా, అలాంటి బిడ్డల్ని స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి స్వంత వారిని కోల్పోయి బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా ఈ రాత్రికాల సమయంలో భవిష్యత్తును గురించి చింత కలిగి ఉంటున్నారో అలాంటి వారి చింతలను మీరు దూరపరచండి తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఏమి సంపాదించాలి, ఎంత కూడబెట్టాలి, ఏ విధంగా సమకూర్చుకోవాలి, ఏమి ధరించాలి అనే రకరకాల చింతలను కలిగి జీవిస్తుండగా అయ్యా చింతలను మీరు తీర్చండి దేవా. అన్యజనుల వల్లే ప్రతి విషయమై చింత భారం కలిగి ఉండకుండా పరలోకపు తండ్రివైన మీ వైపు చూసే కృపను మాకు అనుగ్రహించండి దేవా. సహాయం చేసే తండ్రివైన మిమ్మును ఆశ్రయించే మనసును మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా కీడుల నుండి కాపాడండి దేవా. ఆటంకాలు, అపాయాలు, ప్రమాదాల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డ మీ యందు భయం భక్తి కలిగి మీ హృదయానుసారులుగా జీవించుటకు సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, బిడ్డల పట్ల మీరు న్యాయం జరిగించండి దేవా. నీ బిడ్డల్ని హెచ్చించండి, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అంధకారంలో జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అన్యులుగా మిమ్మును ఎరగని వారిగా ఉంటున్న వారిని మీరు దృష్టించండి దేవా. గర్వముగా ప్రవర్తించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దుష్టత్వంతో బ్రతికే బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. భక్తిహీనులుగా నడుచుకుంటున్న వారిని అవిశ్వాసులుగా, అల్ప విశ్వాసులుగా, అపనమ్మకస్తులుగా, అవిధేయులుగా బ్రతుకుతున్న బిడ్డలందరినీ మీరు మార్చండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు మీ వైపు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది బిడ్డలు వారి కష్టాలను బట్టి నలిగిపోయిన స్థితిలో ఉంటున్నారు దేవా. అయ్యా, ఆపత్కాలమున ఎలాంటి సహాయం లేక కృంగిపోతున్నారు దేవా. అయ్యా, శ్రమను బట్టి పడిపోయిన వారిగా ఉంటున్నారు దేవా. బలహీన స్థితిలో ఉంటున్నారు తండ్రి. ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఎంతో మంది బిడ్డలు కన్నీరు కారుస్తూ మిమ్మునే ఆశ్రయిస్తుండగా, మిమ్మునే దిక్కుగా చేసుకుని మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకమునకు తెచ్చుకోండి దేవా. అయ్యా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టు వాడవు కాదు ప్రవ్వా. వారి శ్రమలలో నుండి బిడ్డల్ని రక్షించే దేవుడో తండ్రి. అయ్యా, వారి దాగుచోటుగా మీరుండమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా, బిడ్డలు ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వెళ్తుండగా మీరే వారికి కావలసిన క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు దీవించండి దేవా. నీ బిడ్డలైన వారందరి జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించండి దేవా. వారి పక్షమున మీ గొప్ప కార్యాలు జరిగించమని, బిడ్డల పక్షమున పోరాడమని, యుద్ధము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డను శత్రువుల నుండి, విరోధుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుంచి రక్షించండి దేవా. అయ్యా, వారి ప్రార్థన జీవితానికి తగినట్లుగా బిడ్డల పట్ల మేలులు చేయమని, ఉపకారములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల ప్రతి బాధను, సమస్యను, కష్టాన్ని, శ్రమను మీరు దూరపరచండి దేవా. అయ్యా, ఉపకారముల చేత బిడ్డల్ని తృప్తిపరచండి తండ్రి. అయ్యా, వారి జీవితాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ప్రతి ఒక్కరి జీవితాన్ని మీరు సరిచెయ్యండి దేవా. మీ కాయాసకరమైన మార్గం వారిలో ఏవైనా ఉన్నట్లయితే వాటన్నిటిని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. యవ్వనస్తుల్ని భద్రపరచండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా రకరకాల పనుల నిమిత్తం బిడ్డలు వెళ్తుండగా తోడై ఉండండి దేవా. ఈ రాత్రంతా వారి డ్యూటీలో సహాయం చెయ్యండి దేవా. బిడ్డల్ని మీరు సురక్షితంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో దేవా రకరకాల పనుల నిమిత్తం వెళ్ళిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. క్షేమంగా వారి వారి గృహాలకు చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు మీరు తీర్చండి దేవా. వారి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి దూరపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సహవాసాన్ని మీరు దీవించండి దేవా. ఈ సహవాసంలో ప్రతి దినము పాలు పొందుతున్న బిడ్డలందరినీ మీరు రక్షించండి తండ్రి. ఆత్మీయంగా బలపరచండి దేవా. మీరే మాకు తోడయ్యుండి మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని, మీ నామానికి మహిమ తెచ్చే వారిమిగా మేముండుటకు మీరే మాకు సహాయం చేయమని, ఆత్మీయంగా మమ్మను బలపరచమని, ఆత్మ కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తూ ఈ రాత్రి సుఖమైన క్షేమకరమైన నిద్రనివ్వండి దేవా.
మా గృహాల చుట్టూ, పడకల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచుమని మమ్ముని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.